ఈమె ఇతర స్త్రీలతో ప్రార్థన చేసుకోవడానికి నది దగ్గరికి వెళ్ళింది, ప్రార్థనా స్థలానికి వెళ్ళింది. మిగిలిన స్త్రీలతో, ఇతర స్త్రీలతో ప్రార్థనకు వెళ్ళింది. ఇది చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ప్రార్థన చేసుకోవడానికి వెళ్ళడానికి ఆమె యూదురాలు కాదు. ఎందుకు వెళ్ళాలి? విశ్రాంతి దినం సెలవు రోజు కాదు ఆ ఊర్లో. అంటే వ్యాపారం చేసుకోవాలి. వ్యాపారం మానేసి 2.5 కిలోమీటర్లు వ్యాపారం షాప్ మూసేసి ఇంటికి తాళం వేసుకుని 2.5 కిలోమీటర్లు వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇంకా ఏమన్నారంటే ఆమె ఇంటి వారు బాప్తీసం పొందారన్నారంటే ఆమె ఇంట్లో ఉన్నటువంటి వారు వీళ్ళందరినీ ప్రార్థన తీసుకెళ్ళింది ఈమె. ఎంతకీ యూదామతం గురించి ఈమెకి తెలియదు, చెప్పడానికి ఎవరూ లేరు అక్కడ. ఆరు బయట ఏం చేయాలో తెలియదు. వాళ్ళ దగ్గర బైబిల్ గ్రంథం లేదు, పాత నిబంధన పుస్తకాలు లేవు, చెప్పడానికి ఒక పురుషుడు లేడు, ఏమీ లేవు. వాళ్ళకి వాళ్ళే తెలిసింది మాట్లాడుకుని ఆడవాళ్ళు ప్రార్థన చేసుకుని వెళ్ళిపోతారు అంతే. ఆ ప్రార్థనా కూడికి షాప్ మూసేసి రావాలా? వ్యాపారం బిజినెస్ పోగొట్టుకుని రావాలా చెప్పండి? మరి ఇంకా ఆమెలాంటి వాళ్ళు బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ మంచి ఛాన్స్ కదా అది. సో పౌలు గారు ఏదో బయట ఇక్కడ ఎవరో లేరులే, సమాజ మందిరం లేరులే అని ఆ ఊరు వదిలేసి వెళ్ళి ఉన్నట్లయితే ఎంత గొప్ప గొప్ప వాళ్ళని ఆయన మిస్ అయ్యి ఉండును అసలు. దేవుడు అక్కడ తీసుకుని వెళ్ళి యువదియ, సుంటికే, లూదియ, ఆమె కుటుంబాలు వీళ్ళందరూ కూడా ఆ రోజున మారు మనసు పొందేటట్లుగా దేవుడు సహాయం చేశాడు. ఏదేమైనా లూదియాలాగా ఆ మతానికి సంబంధించింది కాదు, సరి అయిన రోజు కాదు, బిజినెస్ పోద్ది, లేకపోతే అన్నీ పక్కన పెట్టి ఆమె ఎవరన్నా వాక్యం చెప్పడానికి కనీసం ఈ రోజన్నా వస్తారేమో, ఈ వారం అన్నా ఎవరన్నా దొరుకుతారేమో అన్న ఆశతో ప్రార్థనా స్థలానికి నది ఒడ్డున వాళ్ళు వెళ్ళారు. మనకి ప్రార్థనా స్థలముపై ఉన్న మక్కువ ఎంత ఉంది అసలు? దేవుని ప్రజలతో కలిసి ఆరాధించాలి అనేటువంటి ఆశ ఎన్ని పాళ్ళు ఉంది అసలు మనకి? ఆలోచించి.